ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు అంతే.
సార్, ఈరోజు ఆరంగర్ చౌరస్తాలో కాటేదాని విలేజ్కి సంబంధించినటువంటి సర్వే నెంబరు యాభై నాలుగు బై రెండు, యాభై ఐదు బై రెండు గతంలో ఉన్నటువంటి కలెక్టరు లోకేష్ రఘునందన్ రావు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఈ ఈ ఆశ్రమంలో ప్రభుత్వ భూమి ఉంది, ఈ ఆశ్రమంలో కబ్జా కాకుండా తెలంగాణ బస్ టెర్మినల్ని కట్టించ కట్టించాలని చెప్పేసి ఒక జీ ఒక సర్క్యులర్ని విడుదల చేయడం జరిగింది ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళకు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైనటువంటి ఈ జీవోని ఇప్పటి వరకు ఆర్టీసీగా ఆర్టీసీ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైనా ఈ ఆరంగర్ చౌరస్తాలో ఉన్నటువంటి ఏడు ఎకరాల ఇరవై రెండు గుంటల ప్రభుత్వ భూమిలో bus mini terminal, state bus terminal కట్టాలని చెప్పేసి మొన్న రవాణా శాఖ మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఈ ప్రభుత్వ భూమిని కాపాడి ఇక్కడ నుండి బెంగళూరు, అదేవిధంగా తిరుపతి, కడప, కర్నూలు, మహబూబ్ నగర్, వనపర్తి, కొల్లాపూర్ వెళ్ళేటువంటి బస్సులు ఇక్కడ బస్ టెర్మినల్ కట్టాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కోట్లాది రూపాయలటువంటి ప్రభుత్వ భూమిని కొందరు కబ్జా చేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారు భూ కబ్జాదారులు. అందుకనే భూ కబ్జాదారులు కబ్జా చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏడు ఎకరాల ఇరవై రెండు గుంటల ప్రభుత్వ భూమిలో బస్ టెర్మినల్ కట్టాలని చెప్పేసి ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలి. ఇక్కడ నుండి ఒక టెర్మినల్ బస్ స్టాండ్ కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఒకవేళ ఈ ప్రభుత్వం ఈయన స్పందించకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున దీన్ని ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాపాడాలి ప్రభుత్వ భూమిని కబ్జా కాకుండా కట్టాలి ప్రయాణికులకు బస్సు మినీ టెర్మినల్ ని కట్టాలి, ప్రయాణికులకు బస్ టెర్మినల్ ని కట్టాలి, ప్రయాణికులకు బస్ టెర్మినల్ ని కట్టాలి, బస్ స్టాండ్ ని ప్రయాణికులకు కాపాడాలి, ప్రభుత్వ భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిని కాపాడాలి, కబ్జాకు కాకుండా ఏడు ఎకరాలు ఇరవై రెండు గుంటల ప్రభుత్వ భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిని ఏడు ఎకరాలు ఇరవై రెండు గుంటల భూమిని కట్టాలి, ఏడు ఎకరాల బస్ స్టాండ్ని కట్టాలి, ఏడు ఎకరాల బస్ స్టాండ్ని కట్టాలి, ఏడు ఎకరాల బస్ స్టాండ్ని కట్టాలి, ఏడు ఎకరాల బస్ స్టాండ్ని.